మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీసారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీసారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 30వ శ్లోకం పాదారవింద శతకం నుంచి 100వది మనీషాం మాహేంద్రీం. ఈ శ్లోకంలో రెండో లైన్లో కామాక్ష్యాః చరణ తరుణ ఆదిత్య కిరణ. కామాక్ష్యాః కామాక్షీమాత, చరణ పాదాలు, తరుణ బాల, ఆదిత్య భానుని, కిరణ కిరణాలు. కామాక్షీమాత చరణాలు బాలాదిత్యుని కిరణాల వలె ఎర్రని కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయట. అవేం చేస్తాయి అంటే మనీషాం మాహేంద్రీం కకుభమివతే కామపి దశాం ప్రధత్తే. మనీషాం అంటే బుద్ధి, బుద్ధిని ఆలోచనను, మాహేంద్రీం మాహేంద్రుని, కకుభమివ డైరెక్షన్ ఆ దిశగా, కామపి దశాం ప్రధత్తే. కామపి దశాం అంటే మిస్టీరియస్ అని, ఇండిస్క్రైబుల్ అని చెప్తున్నారు. అనిర్వచనీయమైన ఒక స్థితి అంట. ప్రధత్తే అంటే ఇస్తుందట. ఎలాగట? ఎలా అయితే బాలభానుని ఉదయ కిరణాలు తూర్పు దిక్కున ప్రకాశిస్తూ ఉంటాయో అలాగే ఎవరైతే అమ్మను ధ్యానిస్తారో వారి యొక్క బుద్ధి కుశలత పెరుగుతుందట. ఒక అనిర్వచనీయమైన స్థితిని వారు పొందుతారట. యదీయే సంపర్కే ఆ పాదాలను ఎవరైతే ధ్యానిస్తారో ధృతరసమరందా కవయితాం ధృతరస, ధృత అంటే హోల్డింగ్, అవి నింపుకుని ఉంటాయట. రస అంటే సారం, మరంద అంటే పాలన్, మకరందము అని. ఆ ధృతరస మరందాన్ని కవయితాం కవుల యొక్క పరీపాకం ధత్తే, పరీపాకం అంటే మెచ్యూరిటీ, పరిపక్వతతో నిండి పరిమళవతి సూక్తి నళిని. పరిమళవతి అంటే సుగంధాలను వెదజల్లుతూ, సూక్తి నళిని అంటే వారు చెప్పే మాటలు, అంటే మెరిటోరియల్ సేయింగ్స్ అంటారు. దేవీ పాదాలను ఎవరైతే ధ్యానిస్తారో వారి బుద్ధి కుశలత కలిగి మంచి జ్ఞానం పొంది వారి వాక్కులు యోగ్యమైన మాటలతో ఉండి ప్రతి రచన కూడా చాలా సున్నితంగా మంచి వాక్యాలతో నిండి ఉంటుంది అని సారాంశం. బాల ఆదిత్యుని సూర్యకిరణాలు తాకగానే కలువలు ఏ విధంగా వికసించి మకరందపు సారాన్ని నింపుకొని సుగంధాలను వెదజల్లుతూ ఉంటాయో అదేవిధంగా అమ్మ పాదాల ధ్యానం వలన కవులకు యోగ్యత కలిగి వారి ప్రతి రచన కూడా పరిపక్వతతో నిండి ఉంటుంది అని సారాంశం. కామాక్షిమాత చరణాలు బాల ఆదిత్యుని కిరణాల వలె ఎర్రని కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయట. అవేం చేస్తాయి అంటే, ఎలా అయితే బాలభానుని ఉదయ కిరణాలు తూర్పు దిక్కును ప్రకాశవంతం చేస్తూ ఉంటాయో, అమ్మ పాదాలను ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో వారి బుద్ధిని, ఆలోచనలను అమ్మ ప్రకాశవంతం చేస్తూ ఉంటుంది అని సారాంశం.
మనీషాం మాహేంద్రీం కకుభమివ తే కామపి దశాం ప్రధత్తే కామాక్ష్యాశ్చరణతరుణాదిత్య కిరణః. యది యే సంపర్కే ధృతరసమరందా కవయతాం పరిపాకం ధత్తే పరిమళవతీ సూక్తినళిని.